హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను గుంజీలు తీయటంలో ఉన్నటువంటి లాభాల గురించి చెప్తాను. Yes, you are hearing rightly. గుంజీలు తీయటం అనేటువంటిది పిల్లలకు మనం ఎక్కువ చెప్తాం, ఏదైనా తప్పు చేస్తే గుంజీలు తీయరా అని చెప్పేసి అంటాం. సరే, టూ మచ్గా తీస్తే ఏదైనా కూడా too much of everything is good for nothing అని చెప్పి సామెత ఉండే ఉంది, అట్లా కాదు. కానీ ప్రతిరోజు గుంజీలు తీయటం వల్ల ముఖ్యంగా పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళని కాదు, మంచి లాభాలు ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు నిపుణులు అంటున్నారు. ఏమిటంటే గుంజీలు తీయటం వల్ల పొత్తి కడుపు, కాళ్ళ కండరాలు బలంగా మారతాయి. అంతేకాకుండా వెన్నెముక నొప్పి నివారణ అవుతుంది. ముఖ్యంగా బాగా కూర్చొని పనిచేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఆఫీసుల్లో కానీ విద్యాలయాల్లో కానీ కూర్చొని ఎక్కువగా పనిచేయాలి, బ్యాంకుల్లో కానీ వాళ్ళ వర్క్ డిమాండ్స్ it, వాళ్ళు ఏం చేయలేరు. అలాంటి వాళ్ళు అన్నమాట రోజు కనీసం ఒక 20 గుంజీలైనా తీస్తే అది చాలా మంచిది, వెన్నెముక నొప్పిని అరికడుతుంది. అంతేకాకుండా బరువు తగ్గటం, జీర్ణక్రియ మెరుగుపడటం, గుండె ఆరోగ్యం కూడా చాలా బాగుంటాయి గుంజీలు తీయటం వల్ల. దానికి పెద్ద ఖర్చు కూడా ఏం కాదు, మనకు తెలుసు, ఇంట్లోనే చేసుకోవచ్చు, బయటకు కూడా వెళ్ళడం అవసరం లేదు కదా. ఒకేసారి తీయలేకపోతే కొద్ది కొద్దిగా ఆగైనా తీసుకోవచ్చు. అయితే శరీరాన్ని గుంజీలు తీసేటప్పుడు మంచి చక్కటి పోస్చర్లో ఉంచాలి, ఇష్టం వచ్చినట్టు కాకుండా, లేకపోతే ప్రయోజనాలు అందవు, దానివల్ల వచ్చే ప్రయోజనాలు అందవు, అంతే, అంతకంటే ఏం లేదు. తర్వాత చెడు కొలెస్ట్రాల్ ఏదైతే ఉందో మన శరీరంలో అది కూడా తగ్గిపోతుంది. దీనివల్ల శ్వాసకోశ సామర్థ్యం పెరుగుతుంది. గుంజీలు తీసే టైంలో అనమాట, ఇందాక కూడా చెప్పాను, శరీరాన్ని చక్కటి పోస్చర్లో ఉంచి చక్కగా తీయాలి. ఒకేసారి తీయటం కష్టం కావచ్చు కాస్త పెద్దవాళ్ళకి, కాకపోతే రోజు కొన్ని అని చెప్పి తీసుకుంటూ అలా పెంచుకోవచ్చు. దానివల్ల అన్నమాట మనం ఎక్కడికి జిమ్ముకు వెళ్ళాలి లేదా ఇంకోటి వెళ్ళాలి అంటే కొద్దిగా బద్దకించే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది మంచిగా పనిచేస్తుంది, ఇంట్లోనే చక్కగా చేసుకుంటానికి కదా. ఇవాళ రేపు చూస్తే అన్నీ కూడా కూర్చొని చేసే పనులు ఎక్కువగా ఉన్నాయి. అలాంటి వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా ప్రతి చిన్న దూరాలు కూడా ఇప్పుడు మోటార్ సైకిళ్ళని, వాహనాలన్నీ వాడుతున్నాం. దానివల్ల అసలు ఏమాత్రం మూమెంట్ లేకుండా పోతుంది బాడీకి.
సాధ్యమైనంత వరకు మూమెంట్ ఉంటేనే బాడీలో కూడా మెటబాలిజం చాలా చక్కగా జరుగుతుంది, అది అందరికీ తెలిసిందే. మరి అలాంటి తీరికైన లేని వాళ్ళు కనీసం మన శరీరం కోసం, మన ఆరోగ్యం కోసం మనం కనీసం చెయ్యదగినది మనం చెయ్యాలి. కాబట్టి ఈ రెండు మాటలు చెప్పాలనిపించింది గుంజీల గురించి. నాకు తెలిసిన ఒక ఆయన మిత్రుడు ఉన్నాడు. ఆయన 50 సంవత్సరాలు చిల్లర అట్లా చాలా నెమ్మదిగా నడుస్తుంటాడు. ఎందుకంటే అలా నడుస్తుంటారు నెమ్మదిగా? కాస్త ప్రతిరోజు వాకింగ్ చేయండి, కాస్త పొద్దుటో సాయంత్రమో. మీ ఏజ్లో ఉన్న పెద్ద ఏజేం కాదు అది, 50+ అంటే. అంటే అబ్బే నాకు తీరిక ఉండదండి అని చెప్పేసి అంటారు. ఎవరి ఆరోగ్యం కోసం వాళ్ళకి తీరిక ఉండకపోవడం ఏంటో నాకు అర్థం కాలేదండి. రేపు పొద్దుట మంచాన్ని పడితే ఎవరు చేస్తారు? మన అనుకున్న వాళ్ళు కూడా ఎవరు చేయరు, చేసిన చేదరించుకుంటారు. వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ తప్పనడానికి ఏం లేదు, వాళ్ళ విధులు వాళ్ళు ఉంటారు. కాబట్టి సాధ్యమైనంత వరకు బాడీని ఇంటాక్ట్ ఉంచుకోవాలి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న వాటినైనా మరి పాటించి శారీరక ఆరోగ్యాన్ని అలాగే దాంతోపాటు మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఈ స్పీడ్ యుగంలో ఎంతైనా ఉంది. I hope you liked my words of wisdom. Thank you very much. Have a nice day.